Meal maker curry mutton curry టేస్ట్కి ఏ మాత్రం కూడా తీసిపోదు. కేవలం పది నిమిషాలలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయితే ఈ కర్రీ అయితే చేసుకోవచ్చు. అదేలానో చూసేద్దాం రండి. నేను చెప్పిన ప్రాసెస్లో అయితే చేయండి. మిల్ మేకర్ కర్రీ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగానైతే తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే వేస్తున్నానండి. ఎందుకంటే మిల్ మేకర్స్ కదా, తొందరగా ఆయిల్ని అయితే పీల్చుకుంటాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి అలాగే ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే వేయించుకోవాలి. వేగిపోయాక ఇప్పుడైతే కొన్ని మసాలా స్పైసెస్ అండి, లవంగాలు, ఇలాచి అలాగే చెక్క వేస్తున్నాను. అలాగే మార్వాడి మెంతి కూడా వేసిన, అంటే కసూరి మేతి అని కూడా అంటారు. అది మీ ఇష్టం అండి, వేస్తే వేసుకోవచ్చు లేకపోతే లేదు. అలాగే అల్లం అయితే వేసుకున్నాను. ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ వేస్తే ఏమవుతుందంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సేమ్ మటన్ తిన్న ఫీలింగ్ వస్తుంది. అందుకే ఈ స్పైసెస్ అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. పసుపు వేసిన తర్వాత టమాటాలను అయితే వేస్తున్నాను. రెండు టమాటాలు చిన్న సైజువి తీసుకున్నాను. రెండు టమాటానైతే కట్ చేసి అయితే వేసుకున్నాను. కొందరు ఏంటంటే మిల్ మేకర్స్ వేసిన తర్వాత టమాటా వేస్తారు, కానీ టమాటాను ఇట్లా ఆయిల్లో ముందే కొంచెం ఫ్రై చేసి కొంచెం టమాటా ఉడికిన తర్వాత మిల్ మేకర్స్ వేస్తే కొంచెం గ్రేవీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మిల్ మేకర్స్ని అయితే కొంచెం హాట్ వాటర్ వేసి అయితే పక్కనైతే పెట్టుకున్నాను. చూసిరు కదా, టమాటాలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనము పక్కకు పెట్టుకున్నటువంటి మిల్ మేకర్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. చూసిరా, ఈ విధంగా వేసుకోండి. మిల్ మేకర్స్ అనేటివి విరిగిపోకుండా మంచిగా వస్తాయి. అందుకే ముందే టమాటా వేసి వండుతున్నాను. ఈ ప్రాసెస్లో వేస్తే కనుక విరిగిపోకుండా మంచిగా అలాగే ఉంటాయి మిల్ మేకర్స్ అనేటివి. ఇప్పుడైతే మిల్ మేకర్స్ అన్నింటిని కూడా దీంట్లో వేస్తున్నాను. మిల్ మేకర్స్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు, కానీ నేనైతే ఈ విధంగానే చేస్తాను. నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మిల్ మేకర్ కర్రీ అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నాను. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత సరిపడా కారము వేస్తున్నాను. అలాగే ఉప్పు కూడా వేసిన అండి, సరిపడా వేసి మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. టీ గ్లాస్ అంత గ్లాస్లో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా కొంచెం ఉడికి మంచిగా కొద్దిగా గ్రేవీ లాగా రానికి వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసిరు కదా, ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్లో అయితే ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను.
ధనియాల పౌడర్ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ధనియాల పౌడర్ వేసిన తర్వాతనైతే స్మెల్ కూడా చాలా బాగుంది. అప్పటికప్పుడే తినాలని అనిపించింది. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత మళ్ళొక్కసారి మంచిగా అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. కర్రీకి మసాలా అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూసిరు కదా, ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. మిల్ మేకర్ కర్రీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టము. ఇప్పుడైతే ఇక ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. కర్రీ మొత్తం అయిపోయిందండి. ఎంతో simple and tasty meal maker curry అయితే రెడీ అయిపోయింది. కర్రీ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక కామెంట్ ద్వారా నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. Thank you అండి అందరికీ.